Jagtial పట్టణంలోని ఐదో వార్డులో ఐదు లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశారు Jagtial శాసనసభ్యులు doctor Sanjay Kumar, municipal chairperson Adavala Jyothi. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Jagtial పట్టణంలో ప్రతి వార్డులో దాదాపు కోటి రూపాయలతో అభివృద్ధి పనులు చేసుకున్నామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక Jagtial కాంట్రాక్టర్లకు పది కోట్ల పాత బకాయిలు, రాయికల్లో మూడు కోట్ల బకాయిలు విడుదల చేయడం జరిగిందని అన్నారు. ప్రజల భాగస్వామ్యంతో పట్టణాన్ని అభివృద్ధి చేస్తామని, ప్రజలు ప్లాస్టిక్ వినియోగం తగ్గించాలని అన్నారు. Jagtial పట్టణంలో ముప్పై కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, ప్రజలకు మంచినీటి పథకాల స్కీమ్ అమల్లో ప్రజాప్రతినిధులు చొరవ తీసుకోవాలని ఆయన సూచించారు. Jagtial పరిసర ప్రాంతాల అభివృద్ధికి తాను కృషి చేస్తానని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
నవీన్ రాజ్ చిన్న సీసీ రోడ్డు ఇనాగ్రేషన్కు వచ్చిన ఎమ్మెల్యే గారికి మరియు మున్సిపల్ చైర్మన్ గారికి, మన గోలి సీనన్న గారికి, కమిషనర్ గారికి అందరికీ ధన్యవాదాలు. ఎన్నో రోజుల నుంచి ఇబ్బంది ఉంది ఈ రోడ్డు, చాలా రోజులు అవుతుంది. దీనికోసం ఎమ్మెల్యే గారిని మన చైర్మన్ గారు శాంక్షన్ చేసి ఇనాగ్రేషన్కి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు.
ఈ వార్డు ఎక్స్టెండ్ అవుతుంది, ఈ కొత్త కొత్త ఇంకా ఇండ్లు కట్టుకుంటున్నారు, ఇంకా పెరుగుతుంది. ఐదో వార్డు అనేది ఇంకా చాలా ఎక్స్పాండ్ అవుతుంది కాబట్టి సో ఇక్కడ కొత్తగా డ్రైన్లు కానీ రోడ్లు కానీ పెట్టడం చాలా వరకు అవసరం. ఎందుకనంటే కొత్త కొత్తగా డెవలప్ అవుతున్న ఏరియా కాబట్టి. సో అందుకనే ఇక్కడ ఇంతవరకు కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు పెడితే మరి దాంట్లో కోటి యాభై లక్షల పనులు అయిపోయినాయి ఇప్పటికి. ఇంకా కూడా చాలా పనులు ఉన్నాయి చేయాల్సింది, ఎందుకంటే కొత్త ఏరియా కాబట్టి కొత్త కొత్త అవుతుంది కాబట్టి. సో మరి దానికి కూడా ఎమ్మెల్యే గారి కృషి ఎంతగానో ఉన్నది. సో ఇక్కడ ఈ వార్డుకి సంబంధించిన ఎన్నో రోడ్లు ఎన్నో డ్రైన్లు పెట్టడం జరిగింది. మరి ఇంకా కూడా పెట్టాల్సింది ఉంది కాబట్టి మరి ముందు ఇంకా కూడా చేసుకోవాల్సింది ఉంది, చేసుకుంటాము. మరి అది కాకుండా ఈ రోజు కూడా ఐదు లక్షలు జనరల్ ఫండ్ నుంచి ఐదు లక్షలు పెట్టడం జరిగింది. మరి సీసీ ఈ ఈ రోడ్ ఏదైతుందో ఈ రోడ్కి సంబంధించింది ఇంకా కూడా చాలా రోడ్లు డ్రైన్లు కూడా చేసుకోవాల్సిందిగా, ఎందుకంటే ఫండ్ జనరల్ ఫండ్ నుంచి వెళ్ళి ఈ రోజు పెట్టడం జరిగింది. ఇంకా చాలా గ్రాంట్ నుంచి వెళ్ళి పెట్టి ఇంకేదైతే వర్కులు బ్యాలెన్స్ ఉన్నాయో అది కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. మరి గత సంవత్సరం నుంచి వెళ్ళి ప్రజాపాలన మనం ఎంతో సక్సెస్గా ఈ సంవత్సరం కంప్లీట్ అయిపోయింది. మరి ఎమ్మెల్యే గారు కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేయడానికి ముందుకొచ్చి ఇప్పటివరకు ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయడానికి ఎంతగానో ఆలోచిస్తున్నారు కాబట్టి సో ముందుకొచ్చి ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తున్నందుకు మరి గౌరవనీయులు ఎమ్మెల్యే సంజయ్ గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ఇంకా కూడా ఎందుకంటే మేము ఉన్నంత కాలంలో ఇంకా కూడా కంప్లీట్ చేయాలనే ఆలోచన మా అందరికీ ఉంది. మరి అట్లాగే ప్రోత్సహిస్తున్నారు కాబట్టి ఇంకా కూడా కంప్లీట్ చేసేస్తాము. సో ఇట్లాగే మీ ప్రోత్సాహం మాకు ఎప్పుడు ఉండాలని చెప్పేసి సంజయ్ అన్న గారిని హృదయపూర్వక మేము కోరుకుంటూ, మరి అట్లాగే ఈ అవకాశం ఇచ్చిన మరి మాకు ఇక్కడిని ఆహ్వానించిన హరీష్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మూడో వార్డు, నాలుగో వార్డు, ఐదో వార్డు, ఆరు, ఏడు, ఎనిమిది పట్టణానికి ఈ పక్కన బైపాస్ రోడ్ ఉంటే ఈడికాడికి ఉంటే పదిహేడు, పద్దెనిమిది కూడా రెండో వార్డు. ఇవన్నీ కూడా దాదాపు ఒకటో వార్డు నుంచి అనుకోవచ్చు. ఇవన్నీ కూడా నూతనంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలు, కొన్ని పాత ప్రాంతాలు. వీటిలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు అవసరం. కానీ పట్టణానికి సరైన మాస్టర్ ప్లాన్ లేక ఈ అన్ని ఏరియాలు కూడా సరిగ్గా రోడ్లు లేవు, డ్రైన్లు లేవు. ఒక ప్రణాళికాబద్ధంగా ఇళ్ళ నిర్మాణం కూడా జరగలే. పర్మిషన్లు ఇచ్చినప్పుడు కావచ్చు మున్సిపల్ అధికారులు సగం వరకు మోతే గ్రామ పంచాయతీలు ఉండే, కొద్దిగంత తిప్పనపేటలు ఉండే, కొద్దిగంత దరూర్లు ఉండే. ఆ తిప్పనపేట, మోతే, దరూరు అంతా కూడా మనం పట్టణంలో కలిపినాం. ఇప్పటికైనా నేను గౌరవ మున్సిపల్ కమిషనర్ గారిని కోరుతా ఉన్నా, జరిగింది జరిగింది, ఇప్పటికైనా కానీ పర్మిషన్లు ఇచ్చినప్పుడు వాళ్ళు సెంటర్కి వెళ్ళి పదిహేను ఫీట్లు పెట్టి ముందర తీసుకుంటున్నారు. తప్పకుండా ప్రయత్నం చేయండి. కొంచెం ముందరికి పైకి కావాలతో రెండు రూమ్లు వేసుకోండి, అది కూడా నేను చెప్పలేను పరిస్థితిని బట్టి. కానీ రోడ్లు పెద్దగా లేకపోతే మోర్లు కట్టే అవకాశం లేవు. ఇదే వార్డులో లేదా ఫోర్త్ వార్డులో నేను చూసిన తొమ్మిది ఫీట్ల మీద ఉన్నాయి, తొమ్మిదే ఫీట్లు. తొమ్మిది ఫీట్లలో అసలు ఏం పోతుంది? కరెంట్ స్తంభం మోరి కట్టినాక ఆటో తప్ప ఏది పోదు. ఇవాళ రేపు సిమెంట్ తీసుకుపోవాలని ట్రాక్టర్ పోవాలి. కాబట్టి ఇవన్నీ కూడా చేయాలి. ఈ ప్రాంతం నాలుగో వార్డు కావచ్చు, ఐదో వార్డు కావచ్చు, అత్యధిక నిధులు ఖర్చు పెట్టిన ప్రాంతాలలో ఈ నాలుగో వార్డు, ఐదో వార్డు. అటు మోతే చెరువు బ్రహ్మాండంగా చేసుకున్నాం, కట్ట మంచిగా చేసినాం. పెద్ద డ్రైను సమస్య ఉండే మొత్తం న్యూఎస్కులు ఎన్నుకుంటే గౌరవ కలెక్టర్ రవినాయక్ గారిని తీసుకుని వచ్చి ఆ డ్రైన్ క్లియర్ చేసి సర్వే చేయించి మనం ఎవ్వరికి కూడా నష్టం కాకుండా పెద్ద నాలా కట్టుకున్నాం. జిమ్ పెట్టినాం, బతుకమ్మ ఘాటు చేసుకున్నాం, స్కూల్ మంచిగా చేసుకున్నాం, రోడ్లు మంచిగా చేసుకున్నాం. మన నాయ బ్రాహ్మణ సంఘ ప్రాంతం కావచ్చు, అవన్నీ కూడా ఆ ప్రాంతంలో సీసీ రోడ్లు వేసుకున్నాం. మరి ఈ ప్రాంతం బ్రహ్మాండంగా అభివృద్ధి అయింది. నేను ఖచ్చితంగా ఈ ప్రాంత నాయకులను, కౌన్సిలర్లను అభినందిస్తున్నా. ఎందుకంటే ఇంతకుముందు ఒకటి చెప్పిన, డబ్బులు అనేవి ప్రజల డబ్బులు ప్రజలకు ఇస్తారు. సో మేమందరం కూడా రాష్ట్ర స్థాయి నాయకులు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, మీ శాసనసభ్యులు, చైర్మన్ గారు, అందరం కూడా అధికారులను సమన్వయం చేసుకొని మా స్థానిక కౌన్సిలర్స్ కూడా సమన్వయం చేసుకొని చేయాలి. మరి ఈ ప్రాంత ప్రజలు కూడా సహకరించాలి. సహకరించినప్పుడే ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ సరిగ్గా పనిచేయగలుగుతాం. ప్రజాప్రతినిధులమే మేము తప్పు చేసినప్పుడు నిలదీయాల్సిన అవసరం ఉండదు. కానీ అట్ the same time మనం పద్ధతి ప్రకారం పోవాలి. గతంలో జరిగింది వేరే విషయం. లింగంపేట శివారులో పది ఫీట్ల మీద ఉన్నాయంటే అప్పుడు ఊరు అది, దరూరు శివారు పది ఫీట్ల మీద ఉంటే అది ఊరు. ఇప్పుడు మారింది. మార్పుకు అనుగుణంగా మనం మారాలి. కాబట్టి లేకపోతే ముప్పార చెరువు, మన ముప్పార చెరువు ఎట్లా ఖరాబ్ అయిందో, చింతకుంట చెరువు ఖరాబ్ అయిందో, రేపటి నాడు మోత చెరువు కూడా ఇదే దుర్గతి పడుతుంది. తొమ్మిదో వార్డు, ఎనిమిదో వార్డు, ఏడో వార్డు, ఆరో వార్డు ప్రజలు ఈ ప్రత్యేకంగా గోవిందపల్లి నుంచి పెడితే అటు ధరూర్ క్యాంప్ దాకా ఏవైతే ఇళ్ల నిర్మాణాలు అవుతున్నాయో తప్పకుండా ఇంకుడు గుంతలు కట్టాలి, డ్రైనేజ్ విషయంలో ఆలోచన చేయాలి, మాస్టర్ ప్లాన్ ఉండాలి. లేఅవుట్లు లేవు లింగంపేటలో కలిపిన మున్సిపాలిటీ ఈ విషయంలో నేనైతే చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, మళ్ళీ పదే పదే కాదు, ఇది మీడియా ముందు చెప్తా ఉన్నా. లేఅవుట్లు పెట్టక పెద్ద పెద్ద కడితే చాలా ఇబ్బంది అవుతుంది. ముందు తరాలకు అన్యాయం చేసిన వాళ్ళైతే ముందు తరంలో నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నా కుటుంబ సభ్యులు మాకునూరు సంజయ్ కుమార్ మా ఇంటి పేరు ఉన్న వాళ్ళు, మా అంతర్గం నుంచి దాదాపుగా నాకు తెలిసి మా కుటుంబ సభ్యులు ఎవరు Jagtial నెక్స్ట్ జనరేషన్ ముందు తరం ఉండే అవకాశం లేదు. వాళ్ళందరూ కూడా హైదరాబాద్లో, అమెరికాలో ఎక్కడెక్కడో సెటిల్ అవుతూ ఉన్నారు. ఇక్కడి వాళ్ళు కూడా పోతారు, కానీ ఎక్కువ మంది ఉంటారు. నేను ముందు తరం గురించి ఆలోచించి చెప్తున్న సందర్భంలో దయచేసి అర్థం చేసుకోవాలి. మీరు ప్రజలు మమ్మల్ని గెలిపించండి, మేము గెలవడం గెలవడం కాదు, గెలిపించాను, విశ్వాసంతో గెలిపించాం. ఈ వార్డులో కూడా మెజారిటీ ఇచ్చాం, పదిహేడో వార్డు పోయించాం, అక్కడ పట్టణం అంతా కూడా మంచి ఓట్లేసి గెలిపించాం. గెలిపించిన సందర్భంలో నా బాధ్యతగా పనిచేయాలి, పనిచేయాలి కాబట్టి మరి ప్రభుత్వంతో కలిసి పనిచేద్దామని చెప్పి నిర్ణయం చేసుకుని ఈ నిధులు తీసుకొచ్చాం. మళ్ళీ కూడా ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలకు తెలవాలి, దాదాపు పది కోట్ల రూపాయలు పాత బిల్లులు ఉంటే పేమెంట్ చేయించి, రాయికల్లో మూడు కోట్లు పేమెంట్ చేయించి, పట్టణాలకు ఇవన్నీ చేయించి డబుల్ బెడ్రూమ్కు ముప్పై ఒక్క కోట్ల రూపాయలు క్లియర్ చేయించిన, మళ్ళీ ముప్పై నాలుగు కోట్లు తెచ్చినాం. ఎందుకంటే ఇక్కడ నుంచి కూడా అరవై డెబ్బై ఎంతమంది ఉన్నారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు? నూట ఇరవై వంద మంది పైన డబుల్ బెడ్రూమ్లో పోతారు. అంటే ఒక మూడు వందల మంది పోతారు, మూడు వందల మంది కలిసి పోతారు. అక్కడ కూడా ముప్పై ఒక్క కోట్ల రూపాయల పాత బకాయి చెల్లింపజేసి ఈ ప్రభుత్వం వచ్చాక మళ్ళీ ముప్పై నాలుగు కోట్లతో పనులు జరుగుతున్నాయి. మంచినీటి వ్యవస్థ కోసం నిన్న కూడా నాకు ఒక ప్రైవేట్ ఫంక్షన్లో పెళ్లిలో ఆ కాంట్రాక్టర్ వాళ్ళు కలిసినారు. Jagtial పట్టణానికి అత్యధిక నిధులు వచ్చినాయి, ముప్పై ఆరు కోట్లు వచ్చినాయి. వాటిని చిన్న చిన్న గలీలో వేసుకోవాలి. అది మనము అధికారుల దృష్టికి తీసుకెళ్ళి నీటి వసతికి కొర కొరత లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా Jagtial పట్టణ ప్రజలు డబల్ బెడ్రూమ్ దగ్గర కూడా పోయి అక్కడున్న ఇందిరా ఇండ్లు కావచ్చు, తర్వాత కట్టిన డబల్ బెడ్రూమ్ కావచ్చు, ఇందిరా ఇండ్లు కూడా ఉన్నాయి అక్కడ. ఎందుకంటే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో సేకరించిన స్థలం, అప్పుడు ఇండ్లు కూడా కట్టిన దాదాపు కొన్ని వందలు. అందరు కూడా నీటి వసతి వచ్చే విధంగా చూడాలి. ట్యాంకులు సరిపోవంటే మేము మళ్ళీ కూడా కడతామంటున్నారు. అక్కడ నూకపల్లిలో కూడా కట్టించాల్సిన బాధ్యత మనది ఉంటుంది. మొన్న అత్యంత పెద్ద ట్యాంకు కట్టించాం పద్నాలుగు లక్షలు. పాత అప్పుడు రెండు వేల ఎనిమిదిలో కట్టినవి ఉన్నాయి. వాటి పరిస్థితి ఏంది ఒకసారి వెరిఫై చేయాలి కమిషనర్ గారు. కొత్తవి కావాలంటే కూడా కడతామని చెప్పి నిన్న నాకు ఆ గౌరవ కాంట్రాక్టర్ వాళ్ళ పెద్ద ఏజెన్సీ చేస్తామని చెప్పి చెప్పారు. మరి ఇవన్నీ కూడా మీకు కోరుతా ఉన్నా, ప్రజలు బాగు చేయాలంటే ప్రజాప్రతినిధులు కూడా భాగస్వామ్యం కావాలి. ఖచ్చితంగా అక్కడ నూకపల్లికి ఇరవై వేల మంది పోతారు Jagityal నుంచి, అంటే ఇరవై శాతం ఖాళీ అవుతుంది. అటువంటి సందర్భంలో ప్రతి వార్డు నుంచి కూడా, ప్రతి వార్డుకు మనకు ఉండేటి పద్దెనిమిది వందలు ఓట్లు అప్పుడు డివైడ్ చేసి ఇంటికి మూడు అంటే ఆరు వందలు, వార్డుకు వంద మంది పోతారు అంటే మూడు వందల మంది పోతారు. అంటే ప్రతి వార్డు నుంచి కూడా పదిహేను శాతం నుంచి ఇరవై శాతం మంది పోతారు. పేదవాళ్ళ దగ్గర ఎక్కువ పోతారు, ధనవంతుల ఖాళీలో ఇట్లాంటి ఖాళీలో కొద్దిగా తక్కువ పోతారు. కాబట్టి మినిమం పది శాతం పైన పదిహేను శాతం పైన అక్కడికి వెళ్తారు. కాబట్టి వాళ్ళు మన ప్రజలే, మన వాళ్ళే. ఇక్కడ స్థానిక కౌన్సిలర్లకు ఓటు వేసింది, అప్పుడు ఓటు అంటే కొందరు వేస్తారు, కొందరు వేయరు. కానీ ఎమ్మెల్యే అయినాక అందరికి ఎమ్మెల్యేలే, కౌన్సిలర్ అయినాక అందరికి కౌన్సిలర్, చైర్మన్ అయితే పట్టణం అంతా చైర్మన్. కాబట్టి అన్ని వర్గాల వారికి రాజకీయాలకు అతీతంగా పనిచేయాలని చెప్పి కూడా మరొకసారి ఈ సందర్భంలో తెలియజేస్తూ, ఈ ప్రాంతానికి అత్యధిక నిధులు ఇచ్చినాం. నాలుగో వార్డు, ఐదో వార్డుకు, అదేవిధంగా ఫస్ట్ సెకండ్ ఈ వార్డులని పరిసరాలని కాబట్టి ఎనిమిదో వార్డుకై దాదాపు రెండు కోట్ల రూపాయల నిధులు ఇప్పటికే ఖర్చు పెట్టాం. మున్ముందు కూడా ఇంకెక్కువ నిధులు అవసరం ఉంటాయి. కానీ ప్రజల భాగస్వామ్యం అంటే కొద్దిగా సెట్ బ్యాక్ చేసి కట్టుకోవడం, రెండవది చెత్త ఇంటి ఇంట్లో ఎట్లా శుభ్రంగా ఉంటుందో ఇంటి ముందర కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. చెత్త తీసి మోర్లు వేయకపోతే, ప్లాస్టిక్ వాడకపోతే ఈ పట్టణం బాగుంటుందని తెలియజేస్తాను.